అప్పు ఇచ్చినోడు నీకు అప్పు అడుగుతుండు, ఎక్కడ పడితే అక్కడ అడుగుతుండు అప్పు. మన దగ్గర డబ్బులు లేదు, భూమి ఉంది కానీ డబ్బులు లేవు. ఎక్కడ పడితే అక్కడ అడుగుతుండు. 25 లక్షలు ఇవ్వాలి వాడికి డబ్బులు. భూమి అమ్ముదామంటే బేరగాళ్ళు రావట్లేదు, కొనేవాళ్ళు రావట్లేదు తొందరగా. 25 లక్షలు అప్పు ఇవ్వాలా, ఏం చేయాలా?
అయ్యా అంత ఆలోచన పడతాను, ఊరికి టెన్షన్ పడతాను, ఆరోగ్యం పాడు చేసుకోవటానికి. ఆరోగ్యం పాడైద్ది, అంతగానో టెన్షన్ పడకూడదు. ఎందుకు ఊరికే అప్పు అడుగుతుండు అప్పు అడుగుతుండు అని మాట్లాడుతావు? అప్పు అడిగితే ఏమైద్ది? మనకి భూమి ఉంది, భూమి అమ్మేద్దాం. నువ్వు టెన్షన్ పడి నీ ఆరోగ్యం పాడు చేసుకోవటమే కానీ ఏమన్నా ఉందా? ఎందుకు ఊరికే ఆలోచన చేయకు. అయ్యా నాకు ఒక ఆలోచన వచ్చింది.
చెప్పు.
మరి జగను అవతల బజార్ జగన్ ఉన్నాడు కదా, ప్లాట్ బేరాలు చేస్తాడు కదా, మరి ఫోన్ చేసి అడగరాదు? అది తీసేసి ఇద్దాము.
అడుగుతా, ఫోన్ చేస్తా.
అబ్బాయి ఫోన్ చేయి ఇప్పుడు, అంత ఆలోచన లేకుండా.
జగను, ఒకసారి మా ఇంటికి రామ్మా, నీతో మాట ఉంది. హలో, రా రా, కొద్ది మాట ఉంది రా, మా ఇంటికి రా. ఈసారి మాట్లాడరా. నువ్వు ప్లాట్లు అమ్ముతుంటావు కొంటుంటావు, ఒకసారి రా. ఒక మా రోడ్డు అమ్ముతుందిగా, ఒక ఎకరం తీసేద్దాం అనుకుంటున్నా, అప్పులోడు తట్టుకోలేక. వస్తావమ్మా, తొందరరా.
నమస్తే బాబాయ్,
ఓకే దాని జగను.
బాగున్నారా పిన్ని?
బాగా అయ్యా కూర్చో. నా కొడుకు ఫోన్ చేయగానే ఎమ్మటే వస్తాడుగా.
బాబాయ్ ఒకటే ఫోన్ చేస్తాను, నేను వచ్చిన.
కూర్చోమ్మా,
అదే ఫోన్ చేసిన అవసరం ఉందా?
నేను టీ తెస్తా, కూర్చొని మాట్లాడండి బాబాయ్.
సరే పిన్ని.
అవసరం ఉందా బాగా?
ఏ బాబాయ్ ఒకటే ఫోన్ చేస్తాను?
ఏంది నా బిడ్డ పెళ్ళికి 10 లక్షలు అప్పు తెచ్చిన, మీ చెల్లి పెళ్లి చేసిన నీకు గుర్తులేదా? 10 లక్షలు అప్పు చేస్తే 10కి 25 అయినాయి, తడిసి ముప్పందం అవుతుంది.
అయ్యో.
ఇంకా అయితే ఆ ఎకరం అమ్మితే దానికే తీరడు, నాకేం మిగలనట్టుకుంది. నాకు ఆదాయం లేదు బయట, ఎటు నుంచో ఆ రూపాయి రాదు నాకు. ఇంకా భూమే నాకు ఆదాయం.
ఓకే ఓకే
ఆ ఎకరం అమ్మేద్దాం చూస్తున్నా. మెయిన్ రోడ్డుకు ఉంది, రోడ్డుకి హైవే రోడ్డు ఉంది, మెయిన్ ఈ రోడ్డు, రెండు రోడ్ల మధ్యలో ఉంది.
ఓకే ఓకే
ఆడ ఎకరం కోటిన్నర నడుస్తుంది.
ఓకే.
ఒక నమ్మి పెడితే అమ్మి పెట్టు, నీకు నువ్వు తీసుకొని ఆయన నాకు.
మాట చెప్తా బాబాయ్, నేను వింటావా?
ఇంట్లో చెప్పు మరి.
నేను 25 లక్షలు నీకు ఇస్తా. నేను 25 లక్షలు నీకు ఇస్తా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రేట్లు పొలాలు కానీ ప్లాట్లు కానీ రేట్లు నువ్వు 1,20,00,000 అంటున్నావు, అది కోటి రూపాయలకే పోద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
1,20,00,000 లేదు, రేట్ లేదు, కోటి రూపాయలకే పోద్ది. నా కాడ ఇప్పుడు 25 లక్షలు ఉన్నాయి. నేను 25 లక్షలు నీకు ఇస్తా, ఓకేనా?
ఉమ్, ఆ, ఆ,
25 లక్షలు నీకు నేను ఇస్తా. నేను వేరే వాడికి అమ్ముకుంటా, లేకపోతే నేనన్ను ఉంచుకుంటా, అది నీకు సంబంధం లేదు.
ఉమ్.
నేను మాత్రమే అయితే నీకు వచ్చినాయి నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా. నువ్వు వచ్చి సంతకం పెట్టడమే, అట్టంటవే నేను 25 లక్షలు నీకు ఇచ్చేస్తా.
ఆ, ఆ, సరే. అది కోటి ఇరవై, కోటి ఇరవై.
ఏమంటావు? దానికి ఓకేనా? నేను 1,20,00,000 కరెక్టే, ఇప్పుడు అంత రేట్ లేదు.
ఉమ్,
నీ కోటి రూపాయలు నేనే తీసుకుంటా, అవసరమైతే నేను తీసుకుంటా.
ఆ,
నీకు 20 ఇప్పుడు 25 లక్షలు నా కాడున్నాయి, 25 నేను నీకు ఇస్తా.
ఉమ్, ఉమ్.
నువ్వు ఎవరికి సంతకం పెట్టమంటే వాళ్ళకి సంతకం పెట్టాలా.
సరే,
పై డబ్బులు నేను తీసుకుంటా, మిగిలిన డబ్బులు పై డబ్బులు మిగతా డబ్బులు నీకు ఇచ్చేస్తా.
తీసుకో. పెడతలే.
నువ్వు ఆ రకంగా అంటే నేను తీసుకొస్తా, లేదంటే నీ అగ్రి కాదంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతా.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు ఈ డీల్ వద్దు, నాకేమొద్దు ఇక. అది
ఏ ఉండురా, ఉండు, అప్పుడే ఉండు ఉండు, మాట్లాడదా ఉండు.
ఏమంటావు?
అయ్యా, అంత తొందరపడితే అట్లా నాకు అవసరం ఉంది డబ్బుతోని. నాకు ఎటు నుంచి డబ్బులు రావు నాకు.
నీకు ఇప్పుడు చెప్పింది నేనేంది, 25 లక్షలు నీకు నేను కడతా, నేను అవతల నేను అమ్ముకుంటా.
ఇప్పుడు నాకు ఎటు నుంచి డబ్బులు వచ్చేవి లేవు. నా
వాడికి వచ్చినప్పుడు నువ్వు సంతకం పెట్టాలా, మిగతా డబ్బులు నీకు నేను ఇస్తా, అర్థమైందా?
పెడతలే. చెయ్యి చెయ్యి, ఆఫరే చెయ్యి మరి, ఏం పోయింది?
లేదంటే నేనే తీసుకుంటా. ఈ అగ్రి నీకు ఇష్టమేగా?
ఇష్టమే.
రైట్, సరే ఓకే, మరి నేను కలుస్తా బాబాయ్.
సరే, సరే సర్లే మరి.
పోయేస్తా బాబు,
రేపు దసరా మరి.
ఫోన్ చేస్తా.
ఏందయ్యా జగన్ రమ్మన్ను వచ్చిండు, బాగానే ఉంది. మరి మీ ఇద్దరు తమ్ముళ్ళు ఏమో హైదరాబాద్లో ఉండారు. మరి వాళ్ళకి ఏం చెప్పకుండా నువ్వు అమ్ముకుంటే మరి వాళ్ళు సంతకాలు చేయొద్దా నీకు?
వాళ్ళ సంతకాలు ఎందుకే? మా అమ్మ పేరు మీద ఉంది. నువ్వు పెద్దంగా అరవ కాకు, ఏడా గోడ చెవులు ఉంటాయి, పెద్దంగా అరవ కాకు. జగన్కి మా తమ్ముడు సంగతి చెప్పలా నేను. నేను ఒక్కనే మా అమ్మతో. నీకెందుకే అంత గొడవ? రోడ్డు రూపాయలు తీసుకుని సంఘం పెట్టుకున్నాను, మనకి ఎందుకే ఇవన్నీ? వాళ్ళతో ఎందుకే? జగన్కే ఇదంతా. నేను ఒక్కనే చెప్తా మా అమ్మకి. నేను ఒక్కనే పోయి సంతకం మా అమ్మ సంతకం పెడితే నేను పెడతా, అయిపోయా.
అంతేనంటవా?
ఆ కోటి రూపాయలు మనకి వస్తాయి. తాగి ఉండేదానికి మనకెందుకు? కోటి రూపాయలు బ్యాగ్ నుంచి పెట్టుకుందాం, మనకెందుకే?
యా, నువ్వేమో అనుకున్నా కానీ పెద్ద మేధావు, పెద్ద తెలివి కల్లోడి అయ్యో, నీకు అన్నీ తెలుసు.
మనీ తెలుసు మరి, తెలవబట్టి చేసేది పని. ఆడ చెప్పకాల్సిన నువ్వేగా, మెలకండుకో.
బాబాయ్ ఉన్నాయా బాబాయ్?
ఉండా, నీకోసం ఏ కళ్ళతో ఎదురు చూస్తున్నాయా, ఎప్పుడు వస్తావని. తొందర రాయా అమ్మాయి కదా.
ఉన్నా.
వాడు చంపుతుండ్రా ఫోన్ చేసి నన్ను, వాడు గొల్లపడి కొడుతాడు నన్ను ఫోన్ చేసి.
వద్దులే బాబాయ్, మరి
చంపుతుండ ఫోన్ చేసి, నీకోసం ఎదురు చూస్తుండ్రా అమ్మాయి గారు, రారా కొడకా.
తయారు చేసుకొని 25 లక్షలు తయారు చేసుకొని వచ్చిన ఊడి చేసిన మొత్తం జల్లగడిగిన.
వాడు
ఖాతా కట్టుకుని వచ్చినాయిగా.
మాట దక్కించినలే. అయితే వాడు పోలు వాడు గోల పోతే తర్వాత చూద్దాం మనం.
పాతిక.
కొద్దిగా నేను నిమ్మల పడతాం.
చెమటలు పెట్టినాయి. చెమటలు పెట్టినాయి.
సంవత్సరాలు బట్టి నాకంతే ఉందిరా అట్లా ఏమో బాధ. ఏమై ఉండవా? జగన్ వచ్చిండే, నీ కొడుకు వచ్చిండు, తొందరరా పెన్ను పేపర్ తీసుకోరా. ఉండవా తొందరరా? జగన్ వచ్చిండ్రా ఇక. జగన్ అంటే ఏందనుకున్నావు? ఊళ్ళో మంచి మాట పాటు మంచి మంచి మనిషి. మన మాట అంటే అబద్ధం ఆట. డబ్బులు దాకా వచ్చిండు, తొందర రావే. 25 లక్షలు దాకా వచ్చిండు, వాడికి ఇద్దారా డబ్బులు, తొందరరా. జగన్ అంటే ఏందనుకున్నావు?
వేసేసాడు.
పడే మనిషి కాదు మాట. మన ఊళ్ళో మంచి మనిషి జగను. జగన్ చాలా మంచోడు. మాట అంటే పడ్డు, మంచిగా ఇస్తాడు డబ్బులు.
నేను ఎవరు వచ్చి ఎవరికి చెప్తే వాళ్ళకి నువ్వు రిజిస్ట్రేషన్ చేయాలా?
శాస్త్రే.
నువ్వు ఆటంకాలు పెట్టద్దు. నువ్వు మళ్ళీ నాకు అప్పుడు ఆటంకాలు చేస్తే నేను ఇబ్బంది పడతా. నువ్వు మాట మీద ఉండాలా, ఎందుకంటే మనం మాట అంటే మాట మీద ఉంటోళ్ళం.
శాస్త్రంగా.
ఆ ప్రకారంగా చేస్తానంటే చెప్పు. నేను అదే 25 ఇప్పుడు రెడీ చేసుకొని వచ్చిన.
శాస్త్రలే.
మళ్ళీ తర్వాత మళ్ళీ నాకు నువ్వు చెప్పలేదు, చేయలేదు, నేను వాడి సంతకం పెట్టను నేను అని చెప్పి నన్ను చికాకు ఆటంకాలు పరచద్దు నువ్వు నన్ను.
శాస్త్రయా. నేను మాట అబద్ధం అన్న మాట అంటే మాటే.
ఇగో తీసుకో, క్యాష్ తీసుకో.
ఎన్ని ఉన్నాయి?
25 లక్షలు. 25 లక్షలు.
5 లక్షలా? ఆహా.
అగ్రిమెంట్ రాసిస్తా పిన్ని నాకు పేపర్ అగ్రిమెంట్ రాసిస్తా. నీకు డేట్ వేసి అగ్రిమెంట్ రాసిస్తా.
రాసుకో.
25 పక్కా బరాబర్ మొత్తం కట్టేసిన.
రాసుకో సార్. పాతకట్ట నీ కొడుకు తెచ్చి ఇచ్చిండు జగన్.
25 లక్షలు.
జగన్ మాట పడ్డే మనిషి కాదు.
అంతే, మాట తప్పది, పద్ధతి పద్ధతి కాదు అది.
25 లక్షల దాకా వచ్చి ఇచ్చిండే డబ్బులు. ఎట్లా మన బాధ అసలు ఫోన్ టెన్షన్లు పోతాయి నాకు. ఒకటే ఫోన్లో వాడు చంపుతుండు నన్ను. కడప గండం గడ్డెక్కించిన కొడుకు నాకు బాధ ఒడ్డెక్కించిన, నా గండం ఒడ్డెక్కింది.
ఇవాళ ఉన్న మంచితనం రేపు కూడా ఉండాలా? నేను సంతకం పెట్టమని ఇప్పుడు నువ్వు సంతకం అట్నే పెట్టాలా?
ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. ఏ పెడతలేరు.
ఇవాళ నువ్వు డబ్బులు తీసుకొని నీకు గడ్డం గట్టెక్కించిన తర్వాత అని చెప్పి మళ్ళీ నేను రేటు ఎంత ఎంత కమ్ముకుంటున్నా అమ్ముకుంటా.
అమ్ముకో.
100ది నేను 200లకు అమ్ముకుంటా, 500లకు అమ్ముకుంటా. నువ్వు రేటు వచ్చిందని నువ్వు ఎంత కమ్ముకున్నా అంత కమ్ముకున్నా నువ్వు డబ్బులు తిన్నావు, నా దాని మీద నువ్వు డబ్బులు తిన్నావు అని నా మీదకి మళ్ళీ నువ్వు పౌరుషానికి రాకూడదు. నీ ముందే చెప్తున్నా, అట్టా అయితే అగ్రిమెంట్ రాస్తా.
రాయి ఇస్తలే, రాలే.
ఆహా, నేను 100 కమ్ముకుంటా, 1000 కమ్ముకుంటా, 2000 కమ్ముకుంటా.
ఇవి అమ్ముకో నువ్వు.
నాది ఇంత కమ్ముకున్నావని నువ్వు పౌరుషానికి రావద్దు.
నాకు ఇచ్చే చాలు.
ఆ పద్ధతి మీద ఉంటావంటే అగ్రిమెంట్ రాస్తా.
అంతే, మనం అనుకున్నట్టు నా డబ్బులు నాకు ఇయ్యి.
అంటే ఈర్ష్య పడద్దు నువ్వు.
పడనులే.
పడవా?
పడనులే.
ఓకే మరి అగ్రిమెంట్ రాస్తున్నా.
రాసుకో. రాయి రాయా. ఏమంటావు, రాయమంటావా?
రాయయ్యా.
రాయి.
అగ్రిమెంట్ రాసింది జాగ్రత్త. ఇచ్చేసిన 25 అగ్రిమెంట్ రాసింది నేను.
మంచిదయ్యా.
రైట్, నేను పోయేస్తా బాబు.
మంచిది. పోయిరా పోయిరా, గంధం గడ్డెక్కించిన కొడక పోయిరా.
ఎంతసేపు?
పూజ చేసుకొని ఎత్తువా నిమ్మలంగా?
నేను బయటికి వెళ్ళిపోవాలి, నాకు పని ఉంది అర్జెంటుగా.
పూజ చేసుకొని ఎప్పుడు నీకు టిఫిన్ కావాలి?
టిఫిన్ పెడుతురా, బయటకు వెళ్ళిపోవాలా?
మనశ్శాంతిగా దేవుడికి పూజ చేసుకోవాలిగా.
ఓ మనశ్శాంతిగా అయితే ఇప్పుడు నా మనీ అట్నే ఉండానేగా.
వత్తలే వత్తలే,
తొందరరా తొందరరా, టిఫిన్ చేద్దురా, టిఫిన్ పెడుతురా నాకు.
ఎప్పుడు పూజ చేసుకుందామని ఇదే.
నేను వెళ్ళిపోవాలి, నాకు ఆతను ఫోన్లు వస్తున్నాయి, అర్జెంటుగా వెళ్ళిపోవాలి నేను.
వస్తున్నా పా.
తొందరరా. అంతేనా?
నమస్తే కృష్ణ.
నమస్తే సార్.
నమస్తే.
సార్ వచ్చిండు. ఏది ఎకరం ఇదేనా మంది?
ఇదే ఇగో ఇదే ఇగో ఇదే ఇగో ఆ చెట్లు కనపడుతున్నాయి కదా, ఆ చెట్లు ఇగో యాప చెట్లు కనపడే కాడ నుంచి ఇగో ఇట్లా గిట్ట అనుకొని ఆ చెట్టు ఆ కట్ట అనుకొని ఇగో ఈ సాయిగా ఈ సాయిగా ఇటు చక్క చక్క అనుకొని రోడ్డు అనుకొని ఇటు ఈ రోడ్డు ఎర్జీ, ఈ ఎర్జీ అనుకొని రోడ్డు ఫేసింగ్ ఇది మొత్తం పొలం.
ఆహా. ఎక్కడి నుంచి? ఓకే ఓకే ఓకే, మంచి ఓకే
ఎకరం 2 గుంటలు ఇది, ఎకరం 2 గుంటలు రోడ్డుకు పోయింది 2 గుంటలు, ఎకరం బరాబరిగా ఉంటుంది ఎకరం.
ఓకే.
ఈ దేవరపల్లి హైవే పోతుంది, పైనుంచి దేవరపల్లి హైవే
సారు వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉంటాడు, మంచి కస్టమరు.
అమెరికాలో సార్. వామ్మ చేసంటే మంచి డబ్బు.
చూసి మరి నువ్వు ఎకరం 30 అంటే పెట్టలేరు. నువ్వు నేను మాట్లాడతా.
1,30,00,000 అండి కృష్ణ, 1,30,00,000 బేరం. నాకు 1,40,000కి అడిగారు. కాకపోతే ఏంటంటే నాకు అప్పుడు అవసరం లేదు, నేను అమ్మలు ఇప్పుడు 1,30,000కి నేను ఇస్తా, ఇక నాకు అవసరం అది 1,30,000.
అబ్బా, ఇది కాని పని అట్టుందిగా సార్.
అయితే ఇది హైవే కాడ మీరు రేపు అమ్ముకున్నా కానీ 2 కోట్ల 2 కోట్లకు పోద్ది.
సరే సార్, నీ సొమ్ము నీకు బంగారమే, నీ సొమ్ము నీకు బంగారమే కాదంటాలే సార్.
వాళ్ళు అమ్ముకున్నారు, వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు నాకు సొమ్ము ఇచ్చినా వాళ్ళకి భూమి వాళ్ళకి పోయినా వాళ్ళకి కూడా బంగారమే. 2 కోట్లకు పోద్ది ఇది. దేవరపల్లి హైవే పోయేది పక్కన.
సరే సార్, మరి ఆ సార్కి చెప్తా.
Okay sir.
రండి కోటేశ్వరరావు గారు, ఇదే సార్ ఎకరం. సార్ ఇగో ఇది గేట్ సార్, గేట్ ఇది దేవరపల్లి హైవే ఉంది, ఇది హైవే రూట్ సార్. ఇది ఇప్పుడు మంచి రేంజ్ ఉంది ల్యాండ్.
ఎక్కడి నుంచి ఎక్కడ దాకా?
ఇక ఆ గని ఉంది కదా సార్, ఆ యాప్ చెట్టు కాంచి గట్టు చెట్టు అది
కొబ్బరి తోట కూడా అది
ఇటు తోట కూడా
కొబ్బరి, అదే మొక్కజొన్న తోట.
అదే. అవునవును,
ఎంత చెప్తున్నారు?
1,30,00,000 అంటే సార్ మాట్లాడదాం, కూర్చొని మాట్లాడదాం.
ఓకే.
వాళ్ళు అన్న మాట ఉండదు, కూర్చొని మాట్లాడదాం సారు. ఇప్పుడు ఆడుంది కదా.
నచ్చిందండి. మనం ఇంటికాడ పోయి డబ్బులు కడదాం.
అదే ఆయన అంత ఆయన అన్న
బా.
మరి మనకు తక్కువ రేట్ ఇప్పించాలి మనకి, ఎందుకంటే అవసరమైతే స్పాట్ పేమెంట్ చేసేస్తాం.
మాట కాదు, నేను ఇప్పిస్తా సార్. వాళ్ళన్న మాట కాదు, మన కాదు. మీరు స్పాట్ పేమెంట్ కాబట్టి వాళ్ళన్న మాట కాదు, మనం అన్న మాట కాదు. ఒక ఇంటికాడ పోయినాక మాట్లాడి ఒక మాట మాట్లాడి తీసుకుందాం.
సరే
ఇది బంగారం సార్, రోజుకు రోజుకు రేటు పెరిగేది కానీ తగ్గేది కాదు.
ఓకే
అది ఆలోచించండి.
మాకు ఇక నీ మీద నమ్మకం.
Okay
బా, మన మీ అబ్బాయి మన అబ్బాయికి మంచి పనికొద్ది, మా అల్లుడికి బ్రహ్మాండంగా ఉంటుంది, చేసుకుందాం. సరే పాని ఇంటికి పోయి మాట్లాడుకుందాం బాగా.
మా బావ చెప్తే మాకు okay.
okay okay sir. Okay sir రండి.
ఇదేనా వాళ్ళ ఇల్లు?
ఇదే
ఇదేనా
ఇదే సార్, ఇదే సార్.
మాట్లాడదాం సార్ ముందు.
వేరే మాత్రం నువ్వు చెప్పినంత కాదు.
వెళ్ళండి సార్. సరే సార్, మీరు మాట్లాడండి సార్, కూర్చొని మాట్లాడండి.
రండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
వెంకటేశ్వరరావు గారు సార్,
నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నామండి. మీరు బాగున్నారండి?
ఆరోగ్యం మంచిగా ఉందండి.
బాబా బాముదులు సార్, ఇది మంచి స్నేహితులు వాళ్ళు.
చేతులు మంచి చేతులు.
మా ఫ్రెండ్, మా బావమరిది, అన్నీ మా బావ, అన్నీ ఆయనే.
బాగుంది.
ఇప్పుడు మన సార్ చూపించిండు, మీ అబ్బాయి ఎక్కడ చూపించిండు, చూసి వచ్చినాం. కూర్చోండి సార్, కూర్చోండి,
చూసొచ్చారా? చూసొచ్చారా?
కూర్చోండి కూర్చోండి.
చూసి వచ్చినాం. దాని రేటు మాట్లాడదామని చెప్పిండు. కానీ అంత రేట్ లేకున్నా 1,30,00,000 అట్లా అంటాడు సార్. ఇక చూసి ఫైనల్ క్యాష్ బేరం సార్.
కాదు.
ఇక క్యాష్ కట్టడం, స్పాట్ పేమెంట్, రిజిస్ట్రేషన్ అంతే.
మేము స్పాట్ పేమెంట్ ఇచ్చేస్తాం.
డబ్బులు కట్టడం, రిజిస్ట్రేషన్ పోవడం, చేసుకుని రావటమే.
అంతే చేయండి.
ఇక అంతే రేటు. ఇక
1,30,00,000 అన్న, నేను 1,30,00,000 చెప్పిన.
బాగానే చేసిన నాకు అవసరం 1,30,000
1,30,00,000 అన్న.
సార్ మాకు అంత లేదు సార్ అక్కడ. నేను ఒక మాట మాట్లాడతా, సార్ తోటి మాట్లాడుకొచ్చినాక మాట్లాడదాం.
వద్దులే.
ఇంకెక్కువ టైం వద్దు, క్యాష్ బేరం కట్టేయటం, రిజిస్ట్రేషన్ పోవటమే. సరే రండి సార్, పోదాం.
సరే
సార్ నేను చెప్పిన సార్కి 1,05,00,000 అయితే క్యాష్ బేరం చేసి చేసుకుంటాడట.
కృష్ణ, నీ 1,30,00,000 అన్న, కోటి కదా?
ఇక అంత కాదు, ఇక 1,05,00,000.
ఓకే, 1,05,00,000 బరాబరా?
1,05,00,000 ఇప్పుడు కట్టేస్తాం, రిజిస్ట్రేషన్ రేపు పెట్టుకుంటాం.
ఓకే, రేపే పెడదామా? 4 రోజులు ఆగాలనా?
లేదు లేదు, రేపే సార్ మళ్ళీ అమెరికా పోవాలి
అమెరికా బాలు ఓకేలే, రేపు పెట్టేద్దాంలే. రేపు మంచిగుంది, ముహూర్తం కూడా మంచిగుంది.
సార్.
ఓకే,
మరి నా కమిషన్ సార్?
కమిషన్ ఇస్తామని చెప్పా కదా, ఇస్తాం.
అదే అంటున్నా, మళ్ళీ పని అయినాక మళ్ళీ ఇట్లా అనద్దు సార్.
కమిషనే. అట్లా లేదు కృష్ణ, నువ్వు భయపడొద్దు.
కమిషన్ కోసమే నేను చేసేది సార్.
ఎవరైనా నువ్వేనా నేనైనా కమిషన్ కోసమే. నేను అవతల ఏదైనా పని చేసినా నేను కమిషన్ కోసమే. మాకు ఆ విజ్ఞ జ్ఞానం ఉంది మాకు. కమిషన్ కోసమే. okay Okay.
Okay sir, okay.
Commission ఇస్తాను. ఆ రేటు కూడా మాట్లాడుకొని ఆయనతో ఆయన కమిషన్ మాట్లాడుకొని రేటు తక్కువ చేసి మాట్లాడుకొని రా పోయి.
ఇప్పుడే మాట్లాడు కృష్ణ, ఒకసారి ఇట్లా మాట్లాడాలి, నీతో మాట్లాడాలి.
ఇప్పుడు
సార్ చెప్పండి.
ఇప్పుడు ఏదైనా మనం ముందు మాట్లాడుకోవాలి, ఫైనల్ ఒక రేట్ అనుకోవాలి. మనం అనుకున్నాం కదా కారులో, ఆ రేటు ప్రకారంగా అయితే ఓకే. అలాగే మళ్ళీ నీ కమిషన్ కూడా ఎంత ఇవ్వాలి ఏంటి అనేది కూడా ముందు మాట్లాడుకోవడం కరెక్ట్. తర్వాత మళ్ళీ మనకి నీ అండర్స్టాండింగ్ ఫ్రెండ్షిప్ మంచిగా చెడిపోవద్దు. మనం ఇప్పుడు ఎట్లున్నామో అట్లా ఉండాలి ఎప్పటికీ.
ఓకే సార్, నేను కాదంటున్నా సార్.
రైట్, అది అట్లయితే ఓకే.
సార్.
ఇప్పుడు మీ కమిషన్ ఎంత ఒకసారి మాట్లాడుకుంటే అయిపోతుంది.
2% సార్.
2%?
అవును సార్.
అసలు ఏం స్వామి వామ్మో, అంతైతే నా వల్ల కాదు.
సార్ మాకు సంవత్సరానికి 6 నెలలకు ఒక బేరం అయింది సార్.
నేను 2% అంటే 2 లక్షల రూపాయలు.
సార్.
2 లక్షల రూపాయలు నా వల్ల కాదు స్వామి. నేను కావాలంటే ఒక 50,000 ఇస్తాను నేను.
సార్, సంవత్సరానికి 6 నెలలకు ఒక బేరం అయిద్ది.
కరెక్టే. ఇప్పుడు ఇది అయింది, మళ్ళీ నెలలో నీకు మళ్ళీ బేరం కావాలి.
50,000 తోటి ఏం బతుకుతాం సార్?
ఫలానా కృష్ణ తక్కువ కమిషన్కి ఇప్పించిండని నేను 10 మందికి చెప్తే నీ దగ్గర 10 మంది వస్తారు.
ప్లీజ్ సార్, 1,00,000 రూపాయలు చేసుకోండి సార్.
ఇట్లా అనొద్దు నువ్వు, 1,00,000 రూపాయలు అనొద్దు. 50,000 రూపాయలు ఇస్తా, నీ ఇష్టం. మరి అంతవరకు అయితే ఇస్తలేదంటే క్యాన్సిల్ చేద్దామని చేద్దాం.
ఏమో లేదు సార్, మరి రండిగా వచ్చినాడు కాడికి ఏం చేస్తా సార్.
అదే సరే, ఓకే.
పండి పోదాం పండి. సరే సార్, సరే పా.
తాళం చెయ్యి అనేది డబ్బులు ఉన్నాయి పట్టుకొస్తా.
ఓకే కృష్ణ, దాంట్లో డబ్బులు పట్టుకున్నాము.
తెస్తా సార్.
కృష్ణ తాళం తీసుకో.
తెస్తా సార్. కింద పైన లెక్క పెట్టుకోండి సార్, అన్నీ బ్యాంక్ నుంచి తెచ్చినాయే.
మొత్తం బ్యాంకులో నుంచి వచ్చినాయండి. ఇప్పుడే డ్రా చేసిన, అమెరికా నుంచి మా బాబు వేసాడు. బ్యాంకులో డ్రా చేసి ఇంటికి కూడా పోలే, ఇటే వచ్చి
ఆగ లెక్క పెట్టుకుని.
లింగయ్య గారు కూర్చోండి ఇక.
కూర్చోండి.
కృష్ణ అంత ఓకేగా?
బాబాయ్ ఏం సంగతి?
ఏ సంగతి దాయా, ఇది బాగా చేసింది, బాగా చేసిందిలే.
అదేంది
ఏం బాగా చేసినావయ్యా?
నేను సంతోషంగా నేను బాబాయ్, నేను నాకు వచ్చిన లాభం 5 లక్షలను, నీకు కట్టిన 25 లక్షలు, నాకు ఆ 25 5 30 ఇస్తే నేను వెళ్ళిపోతా, నేను తీసుకుని వెళ్ళిపోతా.
5 లక్షల లాభమా?
5 లక్షలు నాకు వచ్చిన 5 లక్షలు లాభం ఉంది కదా. అయ్యను నేను నీకు 25 ఇచ్చినగా.
అతికిచ్చినవయ్యా?
నానా కష్టాలు పడి నేను నా చెమటోడిపి నీకు ఇచ్చింది నేను.
నా పొలం మీద 5 లక్షల లాభం. ఒక నెలకే,
నువ్వన్న మాట మీద కానీ
ఒక నెలకే 5 లక్షల లాభమా?
అగ్రిమెంట్ రాసేటప్పుడు అగ్రిమెంట్ రాసుకోన్నావు కదా, ఆ రోజే అగ్రిమెంట్ రాయన్నావుగా, రాయడమే రాసిన కానీ.
నీతో నాకు గొడవ ఏందిరా? మీ పెన్నా వస్తుంది ఆగు, మీ పెన్నా వస్తుంది ఆగు. నీతో నాకు గొడవ ఎందుకేగా?
ఎంత పిన్ని?
26 లక్షలయ్యా.
26 లక్షలు ఏంది పిన్ని? నేను 25 లక్షలు ఇచ్చిన. 5 లక్షల రూపాయలు నాకు వచ్చే కమిషను. నాకు పాతిక ఈ ఐదు 30 లక్షలు వస్తాయి. 26 లక్షలు ఇవ్వడం ఏంది?
నా భూమి మీద నువ్వు 5 లక్షలు తీసుకుంటావు, నీకు 5 లక్షలు నేను ఎందుకు ఇస్తా? ఈ 26 లక్షలు లక్ష రూపాయలు కమిషన్ ఇస్తా నీకు.
అదేంది, మనం అప్పుడు అనుకున్న అగ్రిమెంట్ రాసాం కదా పిన్ని.
రాసినా నేను ఇచ్చేది ఇంతే, 26 లక్షలు నీ దానికి ఇప్పుడు తీసుకో.
ఆ రోజు మీరు నన్ను నాకు అంత ఇబ్బంది ఉంది అని చెప్పి అంటే నేను ఎందుకు చేసిన మాట ప్రకారంగా మాట మీద నిలబడుతున్నా అని దాని మీదే నేను చేసి మీకు చేసి పెట్టిన. 5 లక్షలకి 5 లక్షలు కమిషన్ ఎంత వచ్చినా మీరు ఏంటిది?
ఏందిరా ఏంది?
నేను
నీ పెన్నామకి ఎరక, నీకు ఎరక, ఎలగబెట్టారుగా బాగా.
ఆ రోజు మరి ఈ మాట అనలే కదా బాబాయ్ నువ్వు.
ఆ మాట లేదంటే ఎరక్ట్ ఉంది, ఎరక్ట్ ఉంది, రేటు పెరిగేటాక డబ్బులు తీసుకుంటారు మాకు.
అరే డబ్బులు వచ్చినాక, డబ్బులు రాకముందు ఒక తీరుగుంది, డబ్బులు వచ్చినాక ఒక రకంగా ఉందా?
నా పొలం మీదనే 5 లక్షలు లాభమా నీకు?
ఎవరికి?
5 లక్షలు లాభమా నా పొలం మీద?
మరి ఆ రోజు నువ్వు అగ్రిమెంట్ అయినాక సంతకం పెట్టినాగా బాబాయ్.
5 లక్షలు లాభం అంటే మీ కన్నా ఎట్ట ఎట్ట బాగానే చేశారు, బాగానే ఎలగబెట్టారులే, బాగానే ఎలగబెట్టారు, బాగానే ఎలగబెట్టారులే.
ఏంది పిన్ని ఇది? ఏంది ఇది? నాకు అర్థం కావట్లేదు. నాకు ఐదును ఈ ఐదు నాకు 30 లక్షలు పెట్టండి ఆడ.
నీకు ఇచ్చేది ఎట్టమైతే తీసపో, లేకపోతే లేదు. నీకు ఇచ్చేది 25 లక్షలు ఇస్తున్నా నేను, తర్వాత లక్ష ఇస్తానని చెప్పిన. నువ్వు ఎట్టమైతే తీసుకో, లేకపోతే లేదు. నా భూమి మీద నువ్వేందయ్యా 5 లక్షలు ఇవ్వని మాట్లాడతావు? నీ ఎట్టమైతే తీసుకో, లేకపోతే లేదు. ఏంది?
ఓరమ్మా, ఆ రోజు మరి అట్ట మాట్లాడారు. ఇప్పుడు 26 లక్షలు నాకు వచ్చే కమిషనే ఐదే. ఆశతోనే నేను మీకు 5 25
బాగా చేసి నువ్వు ఎలగబెట్టి నువ్వు మమ్మల్ని.
ఇంత సాయం చేసి సాయం చేస్తే ఇక చూడు, ఈ సమాజం ఎట్ట ఇడిపోతుంది, ఏమైతుంది చూడు. 25 లక్షలు కావాలంటే 25 లక్షలు ఇచ్చిన ఈ వదిలే, ఈ 25 కూడా తీసుకుంటే, ఈ 25 ఈ లక్ష 26 కూడా తీసుకుంటే ఎట్టుంది నాయన? వదిలే, ఈ సమాజం గురించి భయపడాల్సి వస్తుంది. ఏ పని చేయాలో ఏ అప్పులు చేసి నాన్న గడ్డి తిని నేను మనిషికి సాయం చేద్దామని చెప్పి నేను 25 లక్షలు చెప్పి నేను జల్లగడికి తీసుకొని వచ్చి నేను ఆ రోజు కూడా చెప్పి నేను నన్ను ఇట్లా చేశారు. నేను ఏం చెప్పుకున్నా పిల్లలకి?